Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. మనం విరివిగా ఈ మధ్యకాలంలో బ్రహ్మసూత్రము, సోమసూత్రము అనేవి వింటున్నాము. కానీ వాస్తవంగా ఈ సూత్రాలు ఏంటి అనేది టెక్నికల్గా మనకు తెలియదండి. ఎందుకు ఒక ఇల్లు కట్టినప్పుడు మనం ఇంటికి ఈ యొక్క బ్రహ్మసూత్రాన్ని, సోమసూత్రాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి? ఇది చాలా టెక్నికల్ సంబంధించినటువంటిదండి. మనందరికీ ఆధారభూతమైనది భూమి. ఈ యొక్క భూమి అనేది ఒక నివాసయోగ్యంగా భూమి ఉపరితలం మీద మనకి సమృద్ధిగా నీరు కానీ, సమృద్ధిగా ఆహారాన్ని, సమృద్ధిగా జంతుజాలాన్ని ఇచ్చి మనం సస్టైన్ అవడానికి అనుకూలమైనటువంటి సీజన్స్ కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ యొక్క విషయాన్ని మన యొక్క పూర్వీకులు బాగా భూమి తత్వాన్ని బాగా విశదీకరించి భూమితో ఏ రకంగా మనం కాంటాక్ట్ అవ్వడం ద్వారా దాని యొక్క పాజిటివిటీని మనం తీసుకుంటాము. ఆల్రెడీ భూమి యొక్క బ్రహ్మాండంలో యొక్క ఫ్యాబ్రిక్ ఆఫ్ యూనివర్స్తో ఒక ప్రాపర్గా కనెక్ట్ అయ్యిందండి. ఒక లయతో కూడినటువంటి ఒక మూమెంట్తో భూమి ఎప్పటికీ అదే లయని చేస్తూ ఉంటుందన్నమాట. అంటే తన చుట్టూ తాను తిరిగేటటువంటి ప్రక్రియ ఒక proper rhythm, proper time follow అవుతుంది. అది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. అదే రకంగా తన చుట్టూ తాను తిరుగుతూ కాకుండా సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టేటటువంటి కాలం, ఈ తిరిగేటటువంటి ప్రయాణంలో భూమి ఒరిగి తిరిగి ఉండడం వల్ల కొన్ని సీజన్స్ అనేవి ఏర్పడుతుంది. సో అది భూమి మీద ఆ యొక్క సీజన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అదే రకంగా భూమి తన యొక్క శక్తిని భూమి ఉపరితలం మీద మనం సస్టైన్ అవ్వడానికి అనుకూలంగా ఉండే విధంగా ఆ యొక్క ఎనర్జీ అనేది భూమి ఉపరితలం మీద ఏర్పాటై ఉంటుందన్నమాట. మన పూర్వీకులు ఆ రకంగా భూమి యొక్క తత్వాన్ని పూర్తిగా దాని యొక్క పరిభ్రమణం కానీ, తన భ్రమణాన్ని కానీ, సీజన్స్ ఏ రకంగా ఎందుకు ఏర్పడుతున్నాయి అనేది ఇవన్నీ చూసుకునేటప్పుడు ఒక భూమధ్య రేఖ, ఈక్వేటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేటటువంటి విషయాన్ని కనుక్కున్నారనమాట.
అంటే with respect to the sun మనం ఒక డైరెక్షన్స్ అనేవి మనం పెట్టుకున్నాం అనమాట. ఎప్పుడైతే భూమి అనేది మనం తీసుకునేటప్పుడు ఒక మధ్యరేఖ అనేది గీసినప్పుడు భూమి రెండు భాగాలు సమభాగాలుగా అవుతుంది అనేటటువంటి ఒక ఊహాజనిత రేఖను మనం ఈక్వేటర్ని ఏదైతే అనుకున్నామో ఈ యొక్క ఈక్వేటర్ అనేది, ఈ యొక్క లైన్ అనేది సూర్యుడి యొక్క యాక్సిస్కి ఎగ్జాక్ట్గా పర్పెండిక్యులర్గా ఉండేటటువంటి క్రమము ఏదైతే ఉంటుందో ఆ యొక్క క్రమం సంవత్సరానికి 2 సార్లు మాత్రమే నడుస్తుందన్నమాట. అప్పుడు భూమి మీద ఈక్వల్ డే అండ్ నైట్ అనేది ఉంటుంది. భూమి అనేది సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది. సూర్యుడి యొక్క రేడియన్స్ అనేది మనం ఎక్కువగా తీసుకుంటుంది అన్నమాట. ఈ యొక్క విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈక్వేటర్ అనేది చాలా ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది అనమాట. ఎందువల్లంటే టెక్నికల్గా చెప్పాలి అనుకునేటప్పుడు భూమి యొక్క బ్రహ్మసూత్రం అనేది ఒకటి ఉంటుంది అని చెప్పాను. ఈ యొక్క బ్రహ్మసూత్రం అనేది భూమి మొత్తాన్ని తీసుకున్నప్పుడు 3 డైమెన్షనల్గా ఊహించుకున్నప్పుడు అండ్ ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అనేది తీసుకున్నప్పుడు ఆ మిడ్ పాయింట్ నుంచి నాలుగు పక్కల 4 లైన్స్ వచ్చినాయి అని చెప్పి మనం ఊహించుకున్నామే అనుకోండి సపోజ్. ఆ రకంగా మధ్య భాగం నుంచి సూర్యుడు ఎటు పక్క నుంచి ఉదయిస్తున్నాడో అటుపక్కకి ఓరియంట్ అయి ఉంది అనుకునేటప్పుడు అటుపక్కకి వచ్చేటటువంటి లైన్ ఏదైతే ఉన్నదో అది ప్రాచీ లైన్ అంటాం. అదే మధ్య భాగం నుంచి దానికి బ్యాక్ సైడ్ అంటే పశ్చిమానికి వచ్చే లైన్ మనం ప్రాదీచి లైన్ అని చెప్పి చెప్తాం అనమాట. అంటే ఒక ప్రాచీ ప్రాదీచి అనేది మనం ఒక లైన్ గీసినప్పుడు భూమి మధ్య భాగం నుంచి దాన్ని మనము శుద్ధ ప్రాచి అని చెప్పి చెప్తాం అనమాట. శుద్ధ ప్రాచి is nothing but మనం మాట్లాడుకునేటటువంటి ఒక ఈక్వేటర్ లేదా భూమధ్య రేఖ అని మనం అనుకునేటప్పుడు భూమి అంతర్గతంగా ఉండే శక్తి యొక్క భూమి మధ్య లైన్స్ ద్వారా భూమి బయటికి వ్యాపించి అక్కడి నుంచి భూమి ఉపరితలం మీద మొత్తం వ్యాప్తి చెంది ఉంటుందన్నమాట. ఒక గ్రిడ్ లాగా కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. సో దాన్ని ఒడిసి పట్టుకొని మనం గృహం నిక్షిప్తం చేసుకోవాలని చెప్పి చెప్పారు. ఈ రకంగా ఏదైతే లైను మన తూర్పు నుంచి పడమరగా గీసామో దాన్నే శుద్ధప్రాచి లేదా దాన్నే మనము బ్రహ్మసూత్రం అని చెప్పి చెప్తాం అన్నమాట. అదే రకంగా ఈ యొక్క బ్రహ్మసూత్రానికి పర్పెండిక్యులర్గా ఇంకో లైన్ గీసినప్పుడు దాన్ని మనం ఉత్తర దక్షిణాల లైన్ కింద ఊహించుకున్నప్పుడు దాన్ని సోమసూత్రం అని చెప్పి చెప్పడం అనేది జరిగిందనమాట. సో భూమి మీద ఒక బిల్ట్ స్పేస్, అది ఇల్లే కావచ్చు, ఆలయమే కావచ్చు, మాన్యుమెంటే కావచ్చు, నగరమే కావచ్చు, తటాకమే కావచ్చు, ఏదైనా సరే ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ అనేది మనం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు దానికి కూడా ఒక ప్లాన్ మనం గీసుకుంటాము. దానికి కూడా పలానా వాస్తుపురుష మండలి అని చెప్పి మనం చూస్తాము. ఆ యొక్క మండలి ఏదైతే మనం ఒక పేపర్ మీద ఏదైతే ఒక గీసుకొని దాన్ని భూమి మీద లేఅవుట్ చేస్తాం. అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఒక పరమసాయక వాస్తుపురుష మండలి వాడామే అనుకోండి, అది 9x9 grid. లేదా మండూక వాస్తుపురుషే వాడాము అనుకోండి, అది 8x8 grid. ఈ రకంగా మనకి శాస్త్రం ప్రతిపాదించినటువంటి 32 రకాల వాస్తుపురుష మండలిలో ఏదో ఒకటి మనం ఒక బిల్డ్ స్పేస్ కట్టినప్పుడు ఏదైతే వాడతామో ఆ యొక్క ప్లాన్కి కూడా మనకి బ్రహ్మసూత్రము సోమసూత్రం అనేది మధ్య భాగంగా ట్రావెల్ చేస్తున్నట్టు మనం ఊహించుకుంటాము. సో ఇక్కడ మనకి శాస్త్రం ఏం చెప్తుంది, మీరు కట్టుకునేటటువంటి ఇంటి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రము భూమి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రానికి అలైన్మెంట్ చేసి కట్టమంది. ఆ రెండు అలైన్మెంట్ అయినప్పుడు మాత్రమే ఆ యొక్క భూక్షేత్రంలో ఉన్నటువంటి శక్తిని ఈ యొక్క బ్రహ్మసూత్ర సోమసూత్రాల ద్వారా ఇల్లు తీసుకుంటుంది. కానీ చాలామంది ఈ విషయం తెలియక ఒక వీధిని ఫాలో అయ్యి వాళ్ళు కట్టుకుంటున్నారు చాలా వరకు. కానీ ఆ యొక్క వీధులు డైరెక్షన్స్ ఉంటే మనకి ఇబ్బంది లేదండి. దిక్కులకి వీధులు దిక్కులకు లేనప్పుడు ఏమవుతున్నారు, మనం పెట్టి కన్స్ట్రక్షన్ వీధిని ఫాలో అయ్యి కట్టినప్పుడు మన ఇంటి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రము భూమి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రంతో మనం ఏం చేస్తున్నాము, ఎలా ఏం చేయలేకపోతున్నాం. దానికి దీనికి కొంత సారూప్యం అనేది జరుగుతుంది అనమాట. ఆ సారూప్యం వల్ల మనం భూమితో పాజిటివ్గా కనెక్ట్ అవుతున్నామా నెగిటివ్గా కనెక్ట్ అవుతున్నామా అన్నది ఇక్కడ వస్తుంది అనమాట. ఎవరైతే వారి యొక్క ఇంటి యొక్క బ్రహ్మసూత్రాన్ని సోమసూత్రాన్ని లేదంటే ఆ యొక్క వస్తుపురుష మండలిని భూమి పైన భూమి తాలూకు ఆ యొక్క బ్రహ్మసూత్రానికి సోమసూత్రానికి అలైన్మెంట్ చేయగలిగితేనే మంచి వాస్తు అవుతుంది. ఇంకా రెస్ట్ ఆఫ్ the things మీరు ఏం చేసినా సరే అది వాస్తు అనిపించుకోదు. ఆ ఇంటిలో ఉన్నవాళ్ళు సంతోషంగా, అంటే మానసికమైనటువంటి ఆనందము, భౌతికమైనటువంటి శారీరక ఆనందం కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి స్పిరిచువల్ ఆనందాన్ని ఆ బిల్డ్ స్పేస్ తీసుకుంటేనే అది మనం అనుభవించగలం. అది తీసుకోవాలనుకుంటే నువ్వు దిక్కులకు సరిపెట్టి కట్టాలి. దిక్కులకు సరిపెట్టి కట్టినప్పుడు మీరు అది ఆశించవద్దు. చాలామంది చెప్తున్నారు ఈ మధ్యకాలంలో, ఇది నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, విమర్శించటం లేదు. ఎందువల్లంటే ఒక ధర్మాన్ని అభ్యాసం చేసిన తర్వాత వారి వారి పరిశోధనను బట్టి వారు తమ అనుభవం ద్వారా అనుభవించింది చెప్పుకుంటారు. కానీ ఇంకా కొంత అధ్యయనం చేయడం ద్వారా నిజానిజాలు తెలుసుకుంటారు. అందువల్ల ఇక్కడ నేను ఎవరిని విమర్శించటం లేదు. ఇప్పుడు ఈ యొక్క దిక్కులకి సరిపెట్టి, అంటే మన ఇంటి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రము భూమి యొక్క బ్రహ్మసూత్రం సోమసూత్రానికి అలైన్మెంట్ అవ్వాలి అని నేను ఏదైతే చెప్పడం అనేది జరిగిందో, ఈ రకమైనటువంటి అలైన్మెంట్ లేనప్పుడు, అంటే కొంత వ్యత్యాసం అనేది డిఫ్లెక్షన్ అంటాం అనమాట. అది దానిని డిగ్రీలు అనే పదాన్ని మళ్ళీ వాడట్ల. డిగ్రీలు అంటే మళ్ళీ మీరంతా డిగ్రీల వాస్తులోకి వెళ్ళిపోతారు. దానికి అనుసంధానం చేయకుండా కొంచెం అటుగా ఇటుగా తిరిగినప్పుడు కొన్ని డిగ్రీల వ్యత్యాసం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ యొక్క లైన్స్ ఈ లైన్స్ మీద కూర్చోవాలి. కూర్చోనప్పుడు ఏమవుతుంది, కూర్చోపెడితే ఏమవుతుంది అనేది ముందు తెలుసుకుందాం. కూర్చోపెడితే ఏమవుతుందంటే ఈ యొక్క భూమి యొక్క శక్తి ఆల్రెడీ నేను చెప్పానండి, భూమి ఉపరితలం మీద ప్రవాహంలాగా ఉంటుంది పోల్ టు పోల్ అని. మరి ఈ యొక్క ప్రవాహాన్ని మనం అలైన్ చేసినప్పుడు ఆ యొక్క ప్రవాహాన్ని ఇల్లు తీసుకుంటుంది. అలా కాకుండా కొంచెం అటుగా ఇటుగా ఇంటిని కూర్చోపెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క ప్రవాహానికి అంతరాయం కలుగుతుంది అనమాట. ఒక డిస్టర్బెన్స్ అనేది కలుగుతుంది అనమాట. అప్పుడు ఆ ఇల్లు పరిపూర్ణమైనటువంటి భూశక్తిని ఇండ్యూస్ చేయదు. ఒకసారి ఇండ్యూస్ చేసినప్పుడు మాత్రమే మనం ఒక పరిపూర్ణమైన వాస్తు ఎఫెక్ట్ అనేది పొందుతాము. చాలామంది అంటే ఈ రకంగా ఒక డైరెక్షన్స్ బేస్ చేసుకునేటప్పుడు ఈ యొక్క డిఫ్లెక్షన్నే మనం ఏంటంటే ఆగ్నేయ ప్రాచి కింద మనం చెప్పుకుంటున్నాం. అంటే ఏ డైరెక్షన్ అయినా కానివ్వండి, ఒక డిఫ్లెక్షన్ అనేది చెందినప్పుడు అది ఆగ్నేయ ప్రాచి కింద ఉండకూడదు. అంటే ఆ ప్రవాహానికి ఆగ్నేయంగా, అంటే ఆ ప్రవాహానికి డిఫ్లెక్షన్ అనేది రైట్ సైడ్గా ఉండరాదని ఇక్కడ అర్థం అన్నమాట. ఆ రైట్ సైడ్గా ఉండడం ద్వారా ఏంటంటే ఒక అసమతుల్యత అనేది తీసుకుంటుంది ఆ ఇల్లు ఎనర్జీ తీసుకునే విషయంలో. అది అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఇంబ్యాలెన్స్ చేస్తుంది. అదే ఇంబ్యాలెన్స్ని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అనుభవంలోకి తీసుకుంటారనమాట. కానీ ఈ మధ్యకాలంలో ఆగ్నేయ ప్రాచిగా తిరిగి ఉన్నటువంటి ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది సెలబ్రిటీలుగా ఉన్నారు అనేది కొన్ని వీడియోస్ మనం వినడం అనేది జరిగింది. నేను ప్రజలకైతే ఒకటే చెప్తున్నాను, ఒక మెటీరియలిస్టిక్ వెల్త్ ఒక ఫిజికల్గా ఒక బ్యాంక్ బ్యాలెన్సు, ఒక ఫిజికల్గా మనం పేరు ప్రఖ్యాతులు, వీటన్నిటికంటే వాస్తుశాస్త్రం అనేది వారు ఎటువంటి పెద్ద సెలబ్రిటీ అయినా సరే వారి మానసిక చింతన ఎలా ఉన్నది అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయమంటుంది. సో ఈ విషయంలో ఆగ్నేయ ప్రాచి తిరిగి ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్నవాళ్ళు ఏ రకమైనటువంటి శాంతితో ఉన్నారు అనేది వాస్తవంగా మనకు తెలియదు. ఒక మెటీరియలిస్టిక్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడమే గొప్ప అనేది దాంతో నేను ఏకీభవించట్లేదు. సో అందువల్ల అది కాలమే తెలియజేస్తుంది అన్నమాట. ఆ యొక్క స్పేసెస్లో ఉండేవాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారనేది కొంత కాలమే తెలియజేస్తుంది. ఈ రకంగా భూమి మీద ఈ యొక్క భూమి యొక్క బ్రహ్మసూత్రము సోమసూత్రానికి విరుద్ధంగా కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ కూడా వాటి యొక్క ప్రభావాన్ని కోల్పోయి ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయలేక ఉన్నాయన్నమాట. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి. రెండు, మేము గమనించడం జరిగింది ఏంటంటే డిజిటల్ కంపాస్తో, ఫోన్లో ఉన్న కంపాస్తోనే మనము దిక్కుల్ని చేస్తున్నాము. కానీ ఫోన్ ద్వారా మనం చూసేటటువంటి కంపాస్ కానీ, బయట ఫిజికల్గా లభించేటటువంటి కంపాసులు కానీ పూర్తిగా భౌగోళికమైన దిక్కుల్ని చూపెట్టదు. అవి అయస్కాంత తాలూకు ఉత్తర దిక్కును మాత్రమే చూపెడుతుంది. అది ఆ డిఫ్లెక్షన్, డిక్లనేషన్ అని చెప్పి చెప్తాం అనమాట, మ్యాగ్నెటిక్ డిక్లనేషన్. అది భూమి మీద 2 డిగ్రీల నుంచి కనీసం 25-30 డిగ్రీల వరకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందువల్ల ఉజ్జాయింపుగా కంపాస్ పట్టుకొని పలానా దిక్కని తెలుసుకోవడాన్ని తప్పితే పూర్ణంగా దిక్కుల్ని ఒక కంపాస్ ద్వారా కూడా చేయడం కుదరదు. ఇదొకటి మీరు దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి ఆశిస్తూ, మీ యొక్క వీధులు దిక్కులకు ఉన్నాయా లేదా చూసుకోండి, ఎక్కువగా డిఫరెన్స్ లేకుండా చూసుకోండి. కానీ ఆ ఉన్న డిఫరెన్స్లో అవి కొన్ని ఏసప్రాచి కింద పరిణమించవచ్చు, అంటే యాక్సెప్టబుల్ చేయవచ్చు ఏసప్రాచి కింద ఉంటే. ఆగ్నేయ ప్రాచి కింద ఉన్నప్పుడు అది యాక్సెప్టబుల్ చేయడానికి ఉండదు, కొన్ని డిగ్రీల వ్యత్యాసమే ఉంటుంది. కానీ అది ఈశాన్యానికి తిరిగినటువంటి ప్లాట్గా అనిపించినప్పుడు కొన్ని డిగ్రీల వరకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కొన్ని 4-5 డిగ్రీల్లోనే ఏసప్రాచిగా ఉంటే యాక్సెప్ట్ చేయొచ్చు. అదే 4-5 డిగ్రీలు డిఫ్లెక్షన్, ఆ వేరియేషన్ అనేది, అంతరం అనేది, అంటే భౌగోళికమైన దిక్కులకి మనం ఎంచుకున్నటువంటి రోడ్డుకి ఆ డిఫరెన్స్ అనేది 4-5 డిగ్రీలున్న ఆగ్నేయ ప్రాచి అనేది కూడదని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందువల్ల కంపాస్లో మీరు చూసుకొని ఏదో 4-5 డిగ్రీలే తేడా ఉంది కదా అని చెప్పి మీరు ఇల్లు కట్టేసుకునే ప్రయత్నం చేస్తారు, తర్వాత బాధపడతారనమాట. ఆ వ్యత్యాసం అనేది పాజిటివ్ ఎఫెక్ట్ ఇచ్చేటట్టుందా, నెగిటివ్ ఎఫెక్ట్ తీసుకునేటట్టుందా కూడా ఇంపార్టెంటు. అది కేవలము ధర్మం తెలిసినటువంటి వ్యక్తులు మాత్రమే దాన్ని అసెస్ చేయగలుగుతారు. అందువల్ల మనం ఇల్లు కడుతున్నాము అంటే ఒక 10-15 లక్షల రూపాయల సైటు తీసుకొని అదే రకంగా 25-30 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే సామాన్యుడు ఇల్లు కట్టుకున్నా కనీసం ఒక 4 సెంట్లు కావాలనుకున్న 10 లక్షలు లేకుండా ఎక్కడా లేదు. వాళ్ళ కన్స్ట్రక్షన్ జరగాలంటే ఎంత నీచంగా నువ్వు చిన్న రేకుల షెడ్ వేసుకుందాం అనుకున్న SFT 1500 లేకుండా లేదు. అంటే ఒక 500 SFT తీసుకున్న ఒక 7-8 లక్షల రూపాయలు మనం ఖర్చు పెట్టాలి. అలాగే స్థలానికి కూడా ఒక 7-8 లక్షలు అంటే వరస్ట్ కేసులో 12-13 లక్షలు లేకుండా స్థలము ఇల్లు చేకూరే పరిస్థితి అనేది లేదు. కట్టిన తర్వాత మీరు బాధపడద్దు. ఎంచుకున్న క్షేత్రాన్ని బట్టి మన ఇంటి యొక్క వాస్తు బలం అనేది ఉంటుందన్నమాట. అందువల్ల కట్టుకునే ముందే ఎవరినైనా మీరు నమ్మినటువంటి ఒక ఎక్స్పర్ట్స్ని మీకు టైం కేటాయించి ప్లాను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళని ఎంచుకొని ముందుకు వెళ్ళండి. అంతేగాని కొంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత మనం ఆ కట్టినటువంటి ఫౌండేషన్ని మనం వెనక్కి తీయలేని పరిస్థితి అన్నమాట. ఏదైనా స్థల రూపకంగా ఉన్నప్పుడు మాత్రమే మన ప్రణాళిక అనేది కొంత టైం తీసుకున్నా సరే ప్రణాళికలోనే అన్నీ ఉండాలి. ప్రణాళిక అయిన తర్వాత ఇంకొక వాస్తు సిద్ధాంతి దగ్గరికి పరిగెత్తడము, ఇంతకుముందు చెప్పిన వాస్తు సిద్ధాంతి తప్పు పట్టడము, ఇలాంటివి దయచేసి చేయబాకండి. ఎవరినో ఒకరిని నమ్మండి, మీ మనస్సాక్షి ప్రశ్నించుకోండి. ఓకేనా? Thank you very much.